హాయ్ నమస్తే, నేను మీ పవన్. ఈరోజు మనకి chhaava సినిమా చాలా బజ్ క్రియేట్ చేస్తుంది. అట్లాగే చూసిన ప్రతి ఒక్కళ్ళలో ఇన్స్పిరేషన్ అండ్ భావోద్వేగాన్ని కూడా నింపుతారు. దీనికి ఒకటే ఒక కారణం ఉంది. ప్రతి ఒక్కళ్ళలో అంతర్లీనంగా మనం ఇండియన్స్ మన వీరుల గొప్పతనాన్ని చూసి ఆ భావోద్వేగం బయటికి రావటం, థియేటర్స్లో కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై, sambhaji maharaj కి జై అనే నినాదాలు కూడా మనం చూస్తున్నాం. దీనికి కారణం మాత్రం ఒకటే ఒకటి, అని గట్టిగా చెప్పగలను. ఏ జనరేషన్ అయినా ప్రతి ఒక్కరిలో దేశభక్తి అనేది ఉంటుంది. ఇది నిజం. ఇది పూర్తిగా ఈ వీడియో చూడండి, ఒక కంక్లూజన్కి ఈ సినిమా ఎందుకు హిట్ అయింది, chhaava సినిమా అనేది ఒక్కసారి చూద్దాం. ఆషామాషిగా హిట్ అయిన సినిమా కాదు. మన భారతదేశంలో గర్వించే మహాయోధుడు, వీరుడు, మొఘల్ రాజులకి ఇతర శత్రువులకి గుండెల్లో గుర్రాలు పరిగెత్తించిన మగధీరుడు chatrapathi sivaji maharaj. ఆయన లైఫ్ స్టోరీ గూస్ బంప్స్ తెప్పించేలా ఉంటుంది. ఆయన తల్లి శివాజీ గారిని మలిచిన తీరు అందరికీ స్ఫూర్తినిస్తుంది. అలాగే జిజాబాయి ఓ సామాన్య కుటుంబంలో పుట్టిన తమ కొడుకుని యోధుడిగా ఎందుకు మార్చిందో తెలుసుకోవడానికి ఒక చిన్న స్టోరీ ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఓసారి ఒక చిన్న పాప ఒక కిటికీలో నుండి చూస్తుంది, ప్రజల్ని హింసిస్తూ మతం మార్చుకోండి అని చెప్పడమే కాకుండా మన దేవాలయాలని, హిందూ దేవాలయాల్ని కూడా కూల్చేయడం. అంటే ఒక మతం గురించి మాట్లాడట్లేదు, ఒక మతం వాళ్ళు ఇంకో మతం వాళ్ళు గౌరవించాలి. అది మన భారతదేశం ఎప్పటి నుంచో చేస్తుంది. కానీ ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు మాత్రం మన దేవాలయాల్ని కూల్చేయటం అవి చేస్తుంటే ఆ పాప తట్టుకోలేకపోయింది. తమ ఊరి వాళ్ళు కూడా ఏమీ అనకుండా, ఇంట్లో వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు కూడా ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటే ఆవిడికి ఒక్క విషయం అర్థమైంది. పెళ్ళై పెద్దయిన తర్వాత కూడా ఆ అమ్మాయిలో ఆ మనసులో బాధ అలాగే నిలిచిపోయింది. ఆవిడ ఎవరో కాదు, ఛత్రపతి మహారాజ్ తల్లి జిజాబాయి. సో ఆవిడ మాత్రం తమ ఇంట్లో వాళ్ళలాగా లేకపోతే ఊళ్ళో వాళ్ళలాగా పిరికి వాళ్ళలాగా పెంచకుండా తన కొడుకుని మాత్రం ధీరోదాత్తుడిగా, ధైర్యవంతుడిగా, ఢీ అంటే ఢీ అనేలాగా పెంచాలనుకుంది ఆ మాతృమూర్తి. సేమ్ అలాగే చిన్నప్పటి నుంచి మహాభారతాలు, రామాయణాలు ఇవన్నీ చెప్తూ కొడుకుని చాలా ఇన్స్పైరింగ్గా పెంచింది. మన హిందుత్వం, హైందవ సాంప్రదాయాల గురించి చాలా గొప్పగా చెప్పింది. అలాగే ఆయన కూడా తల్లి కంటి చూపుతోటి ఆవిడ చెప్పిన వాటితోటి ఆయన చాలా ఇన్స్పైరింగ్గా పెరిగాడు ఆయన. సో ఎదిరించే వీరుడు కావాలని ఆవిడ ఎప్పుడైతే కలలు కన్నదో సేమ్ అలాగే పెరిగాడు. అలాగే ఒకరోజు ఆ అరాచకాలు తమ ఇంటి దగ్గరే చేస్తుంటే, శివాలయాన్ని ధ్వంసం చేస్తుంటే అది ఇక ఓపిక నశించిపోయిన జిజాబాయి తన కొడుకు వంక ఇలా చూసి ఒక్క కనుసైగ చేస్తుంది. కేవలం అప్పుడు ట్రస్ట్ మీ, శివాజీ మహారాజ్కి కేవలం 16 ఏళ్ళు మాత్రమే. అక్కడ వందల సంఖ్యలో జనాలు ఉన్నారు. అయినా సరే కత్తి పట్టుకుని అక్కడున్న శత్రు మూకలందరినీ తరిమి తరిమి కొట్టాడు. కొంతమందిని హతమార్చాడు కూడా. నిజంగా ఇది చాలా మనకి మగధీరుడు సినిమా లోపల అది కేవలం సినిమా మాత్రమే కానీ సేమ్ ఆ ఇన్స్పిరేషన్తో తీసుంటారు. ఒక్కడే 100 మందిని మట్టు పెట్టాడు అన్నట్టుగా ఆయన ఒక్క కనుసైగ తల్లి చేయడం ఏంటి, 100 మందిని శివాజీ మట్టు పెట్టడం ఏంటి, అది చూసి తరిమి తరిమి కొట్టిన తన కొడుకును చూసి జిజాబాయికి అర్థమైపోయింది, తన కొడుకు ఒక మహా సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు, హైందవానికి జీవం పోస్తాడు, ఒక ఛత్రపతిగా కూడా ఎదుగుతాడు అని చెప్పి ఆ తల్లి అప్పుడే ఆవిడకి అర్థమైపోయింది. చూసారా అసలు ఎంత ధీరోదాత్తమైన తల్లి నీడన పెరిగిన శివాజీ గారు అసలు ఎంత టాప్ ఒక యోధుడిగా, ఒక ఫైటర్గా ఎదిగిన తీరు. నిజంగా సినిమాలు చేయకుండా ఎలా ఉంటాం మనం? ఇప్పటివరకు బాబర్, అక్బర్, హుమాయూన్ ఇట్లాంటి వాళ్ళవే చూసాం కానీ చదివాం మన పాఠ్యపుస్తకాల్లో. ఇంత డీటెయిల్డ్గా ఈ sambhaji maharaj ఆయన కొడుకు, పులికి పుట్టిన బిడ్డ పులి అవుతుంది. అలాగే శివాజీ మహారాజుకు పుట్టిన బిడ్డ sambhaji maharaj కూడా, ఆయన కూడా హైందవ సాంప్రదాయాన్ని కాపాడటంలో, అలాగే మొఘలుని తరిమి కొట్టడంలో మహాసామ్రాజ్యాధినేతగా ఔరంగజేబు ఉండేవాడు. అతన్ని కూడా ఏమాత్రం లెక్క చేయకుండా శివాజీ మహారాజ్ లాగానే తన మరాఠా సామ్రాజ్యాన్ని కాపాడుకున్న ధీరోదత్తుడు sambhaji. దీనికి కారణం ఒకటే, శివాజీ గారిని తీర్చిదిద్దిన నానమ్మ, అంటే తన తండ్రిని తీర్చిదిద్దిన నానమ్మ నీడలోనే ఆయన కూడా పెరగటం వల్ల ఆయన కూడా మహాయోధుడిగా ధీరత్వాన్ని అణువణువున నింపుకొని sambhaji maharaj ఆయన అద్భుతమైన యోధుడిగా తయారయ్యాడు. చెప్తుంటేనే అందరికీ గూస్ బంప్స్ వచ్చేలాగా ఉంటాయి వీళ్ళ వీరత్వం కానీ. sambhaji శివాజీల ధీరత్వానికి అసలు ఒక కొలమానం అంటూ లేదు. కరెక్ట్గా ఇదే విషయాన్ని చెప్పాలనుకొని ఒక మహాకావ్యాన్ని chhaava రూపంలో ఆవిష్కరించాడు దర్శకుడు laxma utekar. Aurangzeb లాంటి వాళ్ళని కూడా లొంగకుండా ఎదురొడ్డి నిలబడి హిందూ ధర్మాన్ని నిలబెట్టాడు sambhaji. కనీసం తనని చంపినా సరే, నాలుక తెగ్గోసినా సరే, చర్మం ఒలిచేసినా సరే నేను మాత్రం ఈ మతాన్ని స్వీకరించను అని ఎదురొడ్డి నిలబడి ఆయన అంత ధీరత్వాన్ని చూపించాడు. మరి sambhaji గారు కూడా శివాజీలాగా అంత మహావీరుడు కదా, మరి ఆయన శత్రువులకి అంత ఈజీగా ఎలాగా దొరికిపోయాడు అని మనకి అనిపిస్తుంది. నిజంగా ఇంత డీటెయిల్డ్గా సినిమా చూసిన తర్వాతే నాకు అనిపించింది. సినిమా రిలీజ్ అయ్యి కొద్ది రోజులైనా కూడా ఇప్పుడే నేను చాలా ఇన్స్పిరేషన్ పొంది ఈ సినిమా చూసిన తర్వాత నేను ఈ వీడియో చేయకుండా ఉండలేకపోతున్నాను. మన భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా, మన భారత వీరుల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన సినిమా. హైందవ సాంప్రదాయం మాత్రమే కాదు, మన నరనరాల్లో ప్రవహించే భారతీయ రక్తం, అక్కడ ఆ యోధుడు పోరాట పటిమ కూడా అందరూ డెఫినెట్గా మరోసారి మనలో అంతర్గతంగా ఉన్న శక్తిని మేల్కొల్పాలి. ఇలాంటి సినిమాలు ఖచ్చితంగా రావాలి. అయితే మరి ఎందుకు ఆయన అంత వీరుడై ఎలా శత్రువుల చేతికి చిక్కిపోయాడంటే వెన్నుపోటు. బాహుబలి సినిమా చూస్తే మనకి అంతటి మహావీరుడు బాహుబలి కూడా ఎలా హతమార్చబడ్డాడు అని ఒక డైలాగ్ ఉంటుంది. కత్తిపోటు కన్నా బల్లెంపోటు కన్నా వెన్నుపోటు చాలా దారుణమైనది అని చెప్పి కట్టప్ప సమాధానం ఇస్తాడు. అలాగే కట్టప్ప లాంటి వ్యక్తి అసలు యాక్చువల్గా చాలా కట్టప్ప ఉన్నతమైన స్థితి, కట్టప్పలాగా వెన్నుపోటు పొడిచాడు అని అనకూడదు. బట్ కట్టప్ప కన్నా చాలా దారుణంగా Sambhaji మహారాజ్కి బావమరిది ఒకడు ఉండేవాడు. వాడు చేసిన ఘాతుకం, వాడు దుశ్చర్యలతో ఔరంగజేబుకి వాడు ఇక్కడ ఉన్నాడు sambhaji మహారాజుని మనం ఈజీగా చుట్టుముట్టచ్చు, ఆయన్ని హతమార్చచ్చు అని చెప్పి వాళ్ళకి ఒప్పందించడం, ఇలాంటివి చేయటం వల్ల sambhaji maharaj కూడా శత్రువుల చేతికి చిక్కి చాలా చిత్రహింసలు అనుభవిస్తూ కూడా మతం స్వీకరించడం, నా హైందవ ధర్మం గొప్పది, ఇక్కడ ఎవరి ధర్మం గొప్పది, ఎవరి మతం గొప్పది అని చెప్పి చెప్పట్ల, తను నమ్మిన ధర్మాన్ని, తన దేశం గురించి ప్రాణాలు అర్పించిన గొప్ప వీరుడు, త్యాగి sambhaji maharaj. ఇంకొక విషయం, ఈ జనరేషను కనెక్ట్ అవ్వని సినిమా అంటూ ఏది ఉండదు. అప్పట్లోనే దేశభక్తులు అని కాదు, ఇప్పుడు కూడా మన నరాల్లో అంతర్గతంగా ఉండిపోయింది దేశభక్తి అనేది. ఈ జనరేషనే కాదు, నెక్స్ట్ జనరేషన్ ఎన్ని తరాలైనా మన భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి ఇండియా అంటే లవ్ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అది అంతర్లీనంగా ఉంటుంది, అండర్ కరెంట్లో ఉంటుంది. అవసరమైనప్పుడు డెఫినెట్గా అది ఖచ్చితంగా బయటకు వస్తుంది. అందుకే మన భారతదేశం, మన చరిత్ర, మన మహాయోధులు మన డిఎన్ఏలోనే ఉన్నారు. ఎప్పటికీ ఈ మహాయోధులు నిలిచే ఉంటారు. ఇలాంటి సినిమాలు కూడా మరిన్ని రావాలి. చరిత్రని మనం మళ్ళీ మళ్ళీ చదువుకోవాలి. జై హింద్.